Hyderabad IT, business, education ఒక్కటి కాదు, ఇలా ప్రతి విషయంలోనూ కూడా డెవలప్ అవుతూనే ఉంది. అయితే ఈ డెవలప్మెంట్తో పాటు హైదరాబాద్ ఫేస్ చేస్తున్న ఇంకొక సమస్య ఉంది, ట్రాఫిక్. ఇక్కడుండే ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్న వాళ్లే. రీజన్ ఏంట్రా అంటే ప్రతి సంవత్సరం కొత్త బళ్ళు రిజిస్టర్ అవుతూనే ఉన్నాయి, కానీ రోడ్డు వెడల్పు పెంచే అవకాశాలు లేక కొన్ని కొన్ని చోట్లయితే బస్తీలు, చిన్న చిన్న వీధులతో ట్రాఫిక్ ఇంకా ఇబ్బందిగా ఉంటుంది. ఇక పీక్ అవర్ అయితే చిన్న వీధుల మాట పక్కన పెట్టండి, మెయిన్ రోడ్స్ అన్నీ ఫుల్ బిజీ. కొన్ని కొన్ని షాపింగ్ మాల్స్కి సరైన పార్కింగ్ లేదు. దాంతో కారైనా బండైనా రోడ్డు మీద పెట్టాల్సిందే. మెట్రో ఉంది, బస్సులు ఉన్నాయి, అయినా సరే చాలా మంది సొంత వెహికల్ మీద వస్తారు. ఎందుకంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ టైమింగ్స్కి వీళ్ళ ఆఫీస్ టైమింగ్స్కి తేడా ఉంటుంది. ఇంకొక మెయిన్ రీజన్ ఏంటంటే అసలు ట్రాఫిక్ రూల్స్ని కరెక్ట్గా ఫాలో అవ్వకపోవడం. మొన్న నేను ఖాజాగూడ సిగ్నల్ దగ్గర చూశాను, ఒక ఆయన రోడ్డు మీద శాంట్రో కారు అలా పార్క్ చేసి వెళ్ళిపోయాడు. ఏమైనా అందామంటే పెద్ద ఆయన. ఆ రోజు ఫ్రైడే మార్కెట్ జరుగుతోంది, రోడ్డు ఇంకా బిజీగా ఉంది. ఆ టైంలో ఆయన కారు అక్కడ పార్క్ చేసి కూరగాయలు కొనుక్కోవడానికి వెళ్ళిపోయాడు. ఇలాంటి అడ్డగోలు మనుషులకి మనకు లోటే లేదు. రాంగ్ రూట్లో పోతారు, సిగ్నల్ జంప్ చేస్తారు, అరే ఫ్రీ లెఫ్ట్ని బ్లాక్ చేసేస్తారు. ఇక హైటెక్ సిటీ ఫ్లైఓవర్ కింద 100 ఫీట్ రోడ్డుకి వెళ్ళే సిగ్నల్ అయితే అది రెడ్ ఎవడికి పడిందో గ్రీన్ ఎవడికి పడిందో కూడా మనకు అర్థం కాదు. పోనీ సిగ్నల్ ప్రాబ్లం అనుకుంటున్నారా? అవి బానే ఉంటాయి, జనాలు మాత్రం ఆగరు. ఏం చేస్తే హైదరాబాద్ ఈ సమస్య నుంచి బయటపడుతుంది? ఒక పెద్ద ఆయన్ని అడిగితే టూ వీలర్ వాళ్ళు మా ఫోర్ వీలర్కి అడ్డంగా అడ్డదిడ్డంగా వెళ్తారు, అందుకే ట్రాఫిక్ జామ్ అవుతోంది అన్నాడు. ఇంకో పెద్ద ఆయన్ని అడిగితే సార్ సింగిల్ పర్సన్ టూ వీలర్లో రాగలిగి కూడా ఫోర్ వీలర్లో బయటకు వస్తే రోడ్లు ఎక్కడ పడతాయి అన్నాడు. ఢిల్లీలో కొన్నాళ్ళు ఓన్ ప్లేట్ కార్లో, అంటే వైట్ ప్లేట్ కార్లో డ్రైవర్ ఒక్కరే ఉంటే గనక ఆ కారును ఆపేసేవాళ్ళు. ఎందుకు ఒక్కడి కోసం ఫోర్ వీలర్ ఎందుకురా బాబు, టూ వీలర్లో రావచ్చు కదా అని. హైదరాబాద్లో కూడా అలాగే చెయ్యాలా? ఇంకా ఎన్ని అండర్ పాస్లు తవ్వాలి, ఎన్ని ఫ్లైఓవర్లు కట్టాలి? కొన్ని చోట్లయితే సిగ్నల్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. ఆటోమేటెడ్ సిగ్నల్ సిస్టమ్ వల్ల కొన్ని కొన్ని చోట్ల చాలాసేపటి వరకు గ్రీన్ సిగ్నల్ ఉండిపోతుంది. మన బాబులు మాత్రం ఊరుకుంటారా? సిగ్నల్ జంప్ చేసేస్తారు. ఆ టైంలో గ్రీన్ సిగ్నల్ పోతోందని ఎవడైనా కంగారుగా వచ్చాడనుకోండి, ఆ తర్వాత మీకు నేను చెప్పక్కర్లా, ఆఫీస్కి ఇంకో గంట లేటుగా వెళ్ళొచ్చు. Intelligent traffic management, smart traffic signals అంటే కెమెరా ద్వారా ట్రాఫిక్ని అంచనా వేసి సిగ్నల్స్ ఇచ్చే సిస్టమ్స్ ఉంటే బాగుంటుందేమో అని. అలాగే పార్కింగ్ సిస్టమ్స్ కూడా ఇంకొంచెం డెవలప్ అయితే బాగుంటుందేమో. అంతేకాదు భయ్యా, మనం కూడా కొంచెం ఆలోచించాలి. ట్రాఫిక్ ప్రాబ్లం నీ ఒక్కడికే లేదు, హైదరాబాద్లో ఉండే ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది. అదేదో నా ఒక్కడికే ఉందన్నట్టు ఎందుకు ఆ సిగ్నల్ జంప్లు, ఎందుకు ఆ రాంగ్ రూట్లు? మనలో ప్రతి ఒక్కళ్ళు ట్రాఫిక్ రూల్స్ని సరిగ్గా ఫాలో అయితే పొద్దుటి నుంచి రాత్రి వరకు ఎండనక వాననక కష్టపడి పనిచేసే ట్రాఫిక్ డిపార్ట్మెంట్కి ట్రాఫిక్ మేనేజ్మెంట్లో కొత్త మార్గాల కోసం ఆలోచించే అవకాశం దొరుకుతుంది. ట్రాఫిక్ అంటే ఎవరో కాదండి, మనమే.